నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా తాండూరు రామగుండం పోలీస్ కమిషనర్ అంబరి కిషోర్జు ఐపీఎస్ ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఈరోజు తాండూరు సర్కిల్ కార్యాలయం నందు మాట్లాడుతూ, తాండూరు మండలంలోని అచ్చులాపూర్ గోపాల్ నగర్ మధ్యలో సన్యాసి మఠం వద్ద డీసీఎం వ్యాన్ నుండి కారులో నకిలీ పత్తి విత్తనాలు డంప్ చేస్తున్నారన్న సమాచారంతో తాండూరు సిఐ కుమారస్వామి మరియు ఎస్ఐ కిరణ్ మరియు సిబ్బందితో తనిఖీ చేయగా అందులో నకిలీ పత్తి విత్తనాలు లభ్యమయ్యాయి. 247 కేజీల పత్తి విత్తనాలతో స్వాధీనం చేసుకుని దీని విలువ సుమారు 6,50,000 ఉంటుందని, ఈ నకిలీ పత్తి విత్తనాలు మధ్యప్రదేశ్ మీదుగా నాగపూర్ నుండి ఉల్లిగడ్డలలో తరలిస్తున్నారని, డీసీఎం వ్యాన్లో తెలంగాణ ప్రాంతానికి తీసుకువస్తున్నారన్న సమాచారం రావడంతో తనిఖీ చేయగా దొరికినాయని తెలిపారు.
రవాణా చేయడానికి, అమ్మడానికి రెడీగా ఉన్నారనే సమాచారం మేరకు తాండూరు సిఐ కిరణ్ వాళ్ళ యొక్క టీం అక్కడికి వెళ్ళి ఆ నిషేధితమైన పత్తి విత్తనాలను పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా DCM van driver Sajjam Sandeep and Gadipalli Satyanarayana and Tata Ace car driver Bhoge Sai Kiran Kumar. వీళ్ళతో పాటు ఇక్కడ కొనడానికి వచ్చిన మైదం నారాయణ, కొట్లపల్లి రమేష్, కుంచె వెంకటేష్, కోడిపల్లి సత్యం, కుప్పాల తిరుపతి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి, ఈ ఎక్స్టీ కాటన్ అంటే హెర్బిసైడ్ టాలరేటెడ్ కాటన్ అని అంటారు. ఇవి భారత ప్రభుత్వము ఓన్లీ బోల్గార్డ్ 2 వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. బీజీ 3 తర్వాత వాటిని ప్రభుత్వము పర్మిషన్ ఇవ్వలేదు. దానివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోవడంతో పాటు పర్యావరణ పరంగా నష్టపోతాం, పంటల వైవిధ్యం కూడా దెబ్బతింటుంది. ముఖ్యంగా ఏఓ గారు ఇక్కడనే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. దీంట్లో ఈ లూజు, అన్సర్టిఫైడ్, చట్టబద్ధత లేకుండా, ఒక రిసిప్ట్ లేకుండా పత్తి విత్తనాలని రైతులకు వీళ్ళు అధిక డబ్బులతో ఆశపడి అంటగట్టడం వల్ల రైతులకు అవి మొలకెత్తకపోయినా, పంట అంతా చేతికొచ్చి పూత రాకపోయినా, తర్వాత ఏది రాకపోయినా ఇన్సూరెన్స్ కవర్ కాదు, పంట రాదు, పూర్తి ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. రెండో సైడు ఇది ఇతర మొక్కలపైన పత్తి చేను ఉంటే ఆ పత్తి చేను, ఆ ఊర్లో ఉన్న పత్తి చేనుతో పాటు పక్కన ఉన్న వరి పొలాలు కానివ్వండి, కంది చేను కానివ్వండి, ఇతరత్ర కూరగాయలు కానివ్వండి, వాటన్నిటిపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. సో పర్యావరణము దెబ్బతింటుంది. మూడో పాయింట్ మానవుల ఆరోగ్యంపై కూడా, ఎందుకంటే ఈ BG 3 above అంటే ఇది BG 5 అని కొట్టినారు. యాక్చువల్గా BG 3 వచ్చింది. దీంట్లో పశువులు తినడం వల్ల వాటి నుంచి మనము పాల పదార్థాలు తీసుకోవడము, ఎందుకంటే ఇవన్నీ జీన్ మాడిఫైడ్, చట్టబద్ధత లేదు, శాస్త్రవేత్తలు అప్రూవ్ చేయలేరు. ఇట్లాంటి వాటిని రైతులకు మాయమాటలు చెప్పి అంటగడుతున్నారు. వీళ్ళు చేసేది రైతులను ఆర్థికంగా నష్టపరచడమే కాకుండా పర్యావరణాన్ని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని ఈ సీడ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్లో పెట్టడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎట్లయితే రౌడీలు, గూండాలు, చట్ట వ్యతిరేక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎట్లయితే ఉంటారో వాళ్ళతో సమానంగా ఈ నకిలీ విత్తనాలని సరఫరా చేసేవాళ్ళు, నకిలీ విత్తనాలు కొనేవాళ్ళు, ఈ నిషేధిత విత్తనాలు చేసే వాళ్ళు కూడా సేమ్ పీడీ యాక్ట్ కింద వీళ్ళని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి పంపడానికి పవర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ముఖ్య నిందితుడు మనోహర్ రెడ్డి అనే అతను, ఇతను జైపూర్ సంబంధించిన ఇష్టాపూర్ వాసి. ఇతని మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి. అతను పరారీలో ఉన్నాడు. ఇతనికి ద్వారా ఈ ఐదుగురు మైదం నారాయణ, పొట్ల రమేష్, కుంచె వెంకటేష్, కోడిపల్లి సత్యం, కుప్పాల తిరుపతి వీళ్ళు ఇక్కడికి తెప్పియడం జరిగింది. అధిక ధరలకు రైతులకు అమ్మి లాభం చేసుకోవాలని. వీళ్ళు ఏంటంటే డీసీఎంలో మహారాష్ట్ర వెళ్ళినప్పుడు మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర వచ్చి అక్కడ ఉల్లిగడ్డలు, ఇతరత్ర కూరగాయలు సామాన్ల నెపంతో అందులో కొన్ని ఈ బస్తాలను వేసి పంపించడం జరిగింది మోసపూరితంగా 11 బ్యాగ్స్. వీళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాను. ఈ విషయంలో ఇప్పటికీ మంచిర్యాల జిల్లాలో 4 కేసులు నమోదు చేయడం జరిగింది ఈ సంవత్సరం. ముఖ్యంగా ఈ ఎవరైతే నిషేధిత పత్తి విత్తనాలని అమ్మడానికి ప్రయత్నిస్తారో గతంలో ఇప్పుడు ఒక చరిత్ర ఉంది. దాదాపు మంచిర్యాల జిల్లాలో లాస్ట్ ఇయర్ అండ్ అంతకుముందు ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా 172 కేసులైంది.